అగ్గో మేకలు పోతున్నాయి, మేకలు. అగో మేకలు పోతున్నాయి, మేకలు. అగో మేకలు పోతున్నాయి, మేకలు పోతున్నాయి, మేకలు.
అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు ఈ వీడియోలో అయితే అమ్మ మా ఇంటికి వస్తుంది. అంటే మేము ఖమ్మంలో ఉంటాం కదా, అమ్మ పల్లెటూరు నుంచి అయితే మా ఇంటికి వస్తుంది నాతోని. ఇది ఇంకా రేపు ఖమ్మం వెళ్దామనంగా నైట్ 6:30కి అలా తీశాను. ఇది నేను అమ్మ వాళ్ళ డాబా ఎక్కితే చుట్టూ కొన్ని బర్రెలు వస్తుంటాయి, మేకలు వస్తుంటాయి, గొర్రెలు వస్తుంటాయి.
మే మే మే
బాబు ఇంట్రెస్టింగ్గా చూస్తున్నాడని వీడియో తీశాను. అది కూడా మీకు చూపిద్దామని అయితే ఇందులో యాడ్ చేస్తున్నా.
చిన్ని దూడ, చిన్ని దూడ, వీళ్ళు
గొల్లోళ్ళు అనమాట. గొల్లోళ్ళ నాయనమ్మ అయితే పొయ్యి అంటుపెట్టి ఏదో వంట చేస్తుంది.
చిన్న దూడ
ఈరోజే ఆ ఆవుకి దూడైతే పుట్టిందంట. నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. మా నాయనమ్మ మా తాతయ్య వాళ్ళు కూడా ఒకప్పుడు పెంచుకున్నారు. అవి డెలివరీ అవుతున్నప్పుడు ఇప్పుడు చూసాను నేను. సారీ, వాటిని డెలివరీ అనరు కదా, బర్రె ఈనింది, ఆవు ఈనింది అని చెప్తారు కదా, అవి నాకైతే ఆ రోజులు గుర్తొచ్చాయి. ఇదైతే ఇంటికి వచ్చాక మేము బస్సులో అయితే నేను అసలు వీడియో తీయలేదు. ఎందుకు అంటే ఈ ఫ్రీ బస్ వలన ఎటు పోతున్నారో ఏమో జనాలు, కానీ ఏ బస్ చూసినా కూడా ఖాళీగా ఉండట్లేదు. మాకు వచ్చేది ఒకటే ఒకటి బస్సు, అది కూడా ఇల్లెందు నుంచి అమ్మ వాళ్ళ ఊరి మీద నుంచి ఖమ్మం అయితే వస్తుంది. గార్లా ఇల్లెందు బస్సు అంటారు. అమ్మ పండక్కి తీసుకుపోయింది, మళ్ళీ నన్ను ఇక్కడ వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఇక అమ్మ వస్తే మాత్రం ఖచ్చితంగా అమ్మ చేసే పనులు నేను చేసే పనులు ఏంటో ఈ వీడియోలో చూపిస్తాను. ఇంకా అమ్మ ఎప్పుడు వచ్చినా కూడా గిన్నెలు తోముతుంది, బట్టలు ఉతుకుతుంది. ఇంకా వచ్చేసి కొన్ని ఇంట్లో పాత డబ్బాలు ఉంటాయి కదా, వాడుకోనివి వాడినవి. ఇప్పుడు ఫస్ట్ మీకు చూపించాను కదా, అమ్మ తోముతుంది. అమ్మే తోమి అమ్మే కడిగింది. నేను ఇంట్లో వంట పని చేసి పాపనైతే స్కూల్ పంపించేశాను. మేము ఉదయం బస్కి అయితే అక్కడ ఎక్కుతాము, ఇక్కడికి వచ్చేసరికి మధ్యాహ్నం అవుతుంది, నెక్స్ట్ డే అనమాట. ఇప్పుడు పుట్టింట్లో అయితే అమ్మకు తెలుసు ఎందులో ఏం వేయాలి, దేనికి ఏది ఉపయోగించుకోవాలి అని. ఇక్కడికి వచ్చాక అయితే నాకు తెలుస్తుంది కదా, నేను ఏమేమి వేసుకుంటానో అమ్మకు తెలియదు కాబట్టి అమ్మ తోమాడ పెట్టింది. ఇదైతే బుట్ట, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, ఇంకేంటి అల్లం వెల్లుల్లి వేసుకుంటాం కదా, ఆ బుట్టనైతే కడిగిపించిన అమ్మతోటి. నిజం చెప్తున్నా అబ్బా, 3 డేస్ నుంచి అయితే అసలు లాంగ్ వీడియో పోస్ట్ చేద్దామని ట్రై చేస్తున్నా, అస్సలు నా వల్ల అయితే అయితలేదు. ఎందుకంటే పాప ఫస్ట్ క్లాస్ కదా, తనకి జీకే ఎగ్జామ్ అని మేడము డైరీలో పెట్టించింది. అయితే దానికి అది ప్రిపేర్ చేపిస్తూ ఉన్నాను. అంటే తెలంగాణ కదా మాది, తెలంగాణలో 33 డిస్ట్రిక్ట్స్ అయితే ఉంటాయి. తను 13th వరకు చెప్తుంది, 14th నుంచి తనకు కొంచెం గుర్తుండట్లేదు. ఇంకా తనతో అది ప్రిపేర్ చేపించి క్యాపిటల్స్ అంట, కంట్రీస్ అంట, ఇవన్నీ తనతో చదివిపించి తనకి ప్రాక్టీస్ చేపించి అయితే ఉంచాను. ఇంకా తనకు రేపైతే జీకే ఎగ్జామ్ ఉంది. ఈరోజు ఇది వాయిస్ చేసి అప్లోడ్ చేయాలని అయితే అనుకుంటున్నాను. బాబు అయితే పడుకున్నాడు. నేను టిఫిన్ చేసి టీ తాగేసి అయితే వచ్చి కూర్చున్న. ఇంట్లో పని మొత్తం అయిపోయింది. ఒక బట్టలు ఒకటే ఉతకాలి. ఇప్పుడు అమ్మ తోమినవి నేను సర్దినవి అయితే ఇవన్నమాట, ప్లాస్టిక్ డబ్బాలు. షార్ట్ వీడియోకున్న వ్యూస్, లైక్స్ లాంగ్ వీడియోస్కి అయితే రావట్లేదు. అలా అని లాంగ్ వీడియో అయితే ఆపేద్దామని అనుకోవట్లేదు, నేను పెడుతూనే ఉంటా. కాకపోతే కొంచెం టైం తీసుకుంటా, మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నా. ఇందులో కొన్నే బియ్యం ఉన్నాయండి. ఇవి అమ్మ అన్నది ఆ బియ్యం అయిపోయినాయి కదా బుజ్జి, అట్లా ఉంచకు, వాటిని ఇలా క్యాన్లలో పోసుకుంటే బాగుంటుంది. బాబు ఊకే వాడు బియ్యం బస్తా కడిగిపోయి అందులో చేయి పెట్టేసి మొత్తం పారబోస్తాడు. ఇక ఆ బస్తా ఖాళీ చేసేద్దామని అయితే అనుకున్నా. క్యాన్లో పోసి బియ్యము బస్తాలు అయితే ఒక దాంట్లో ఒకటి కుక్కి పైన పడేస్తున్నా. ఇప్పుడు మేము ఉండేది కిరాయి ఇల్లు కాబట్టి ఆ బస్తాలు దేనికైనా ఒక దానికి పనికొస్తాయి. సామాన్లు మనం షిఫ్ట్ చేసేటప్పుడు ఆ సామాన్లు కొన్ని కొన్ని అందులో వేసుకోవచ్చు. మిక్సీ లాంటివి, చిన్న చిన్న డబ్బాలు, జార్లు ఇవన్నీ అనమాట. ఇంకా మా వారైతే రెడీ అయిపోయి తన పనికి తను వెళ్తున్నారు. కానీ అయితే ఇక అంటే ఫ్రెష్ అప్ అయిపోయాను. నేను ఒక 10-15 రోజులు లేను అనుకుంటా కాదు, చాలా రోజులే పోయాను ఈసారి దసరాకు మాత్రం. ఇదైతే సింకు దగ్గర మొత్తం తెల్ల తెల్ల మచ్చలు పడ్డాయి. ఆంటీ ఇప్పుడు పైకి వస్తుంది, మరి నేను లేను కదా, తను ఎలా నీట్గా ఉంచుకుందా లేదా అని చూద్దామని వస్తుంది అనుకుంటున్నాను. అయితే కొంచెం పని కూడా ఉంది ఆంటీతోటి, మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. నా పరిస్థితి ఎలా ఉందంటే మంచి ఫ్లోలో పని చేసుకుంటా ఉంటా, ఆ టైంకి వెళ్ళేస్తాడు.
నేను
లేచినోడు ఏదైనా బొమ్మిస్తే ఆడుకోవాలన్నా అలా ఆడుకోడబ్బా. ఏం చేస్తాడంటే ఎత్తుకోవాలి, ఎత్తుకొని నేను పని చేస్తూ ఉంటే వాడు మంచిగా చూస్తూ ఉంటాడు. మరి నేను చిన్నప్పుడు మా అమ్మను కూడా ఇలాగ విసిగిచ్చాను అని అనిపిస్తుంది.
ఇంకా
ఇంకా వెళ్ళే ముందు గ్యాస్ క్లీన్ చేశాను, వచ్చాక కూడా మళ్ళీ గ్యాస్ అయితే క్లీన్ చేశాను. పొద్దున్న దాకా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది. ఇక టైం అంటే నేను ఎడిటింగ్ చేసే టైంలోనే కూర్చుంటా, అప్పుడప్పుడు కూడా ఎడిటింగ్ చేస్తూ కూడా లేస్తాను. అమ్మ దగ్గర ఉన్నప్పుడు 10-15 రోజులు మాత్రం కూర గురించి దేని గురించి ఆలోచించలేదు.
ఆతాను.
వీడికి వచ్చాక మళ్ళీ కూరలు, బువ్వలు, టిఫిన్లు, టీలు మళ్ళీ ఆలోచించాల్సి వస్తుంది. ఇక్కడ గోడ క్రాక్ వచ్చింది, సిమెంట్ బెల్ల మొత్తం ఊడిపోయింది అనమాట. పొడవుగా ఇప్పుడు సిమెంటు ఇక్కడ వేసి చూపిస్తున్నాం కదా, అదే చూపించా కదా, అక్కడ ఊడిపోయింది. ఇక మా ఓనర్ అంటే అనమాట, తనకు చెప్పాను. మళ్ళీ మేము ఖాళీ చేసేటప్పుడు మేమేదో చేసామనుకుంటుంది కదా, అందువల్ల తనకు కూడా ఇబ్బంది పడకుండా నేను ఇబ్బంది పడకుండా అయితే ఆంటీకి చెప్తే ఆంటీ పైకి వచ్చి ఇక్కడ సింక్ కూడా కారుతుంది ఆంటీ అని చూపించాను. అయితే సిమెంట్ అద్దిపోయింది, ఇప్పుడైతే పర్లేదు బాగానే ఉంది. ఇక మనకైతే అమ్మ అయితే వెళ్ళిపోయిందండి. ఇది ఒక్కరోజు వీడియో అయితే కాదు, ఒక 2 డేస్ వీడియో. కాకపోతే నాకేంటంటే వీడియోస్ తీస్తున్నా కానీ అప్లోడ్ చేయట్లే కదా, ఇది కూడా ఇందులోనే యాడ్ చేసేద్దామని అయితే చేస్తున్నాను. అందుకే వీడియో డ్యూరేషన్ కూడా తక్కువగానే పెడుతున్నాను. ప్రతి క్షణం, ప్రతి నిమిషం, ప్రతి గంట వీడియోస్ గురించి ఆలోచిస్తున్నా. లాంగ్ వీడియో పెట్టిందనుకోండి ఆ రోజు హ్యాపీనే. ఇక ఒక 30 వ్యూస్ వచ్చినా 40 వ్యూస్ వచ్చినా నో ప్రాబ్లం, కానీ నా వ్యూవర్స్కి సబ్స్క్రైబర్స్ ఎలాంటి డిసప్పాయింట్ అయితే అవ్వద్దు అని అయితే అనుకుంటున్నా. అందువల్లే లాంగ్ వీడియో పెట్టాలని అయితే ఖచ్చితంగా ఈరోజు వాయిస్ ఓవర్ చేసి అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. మధ్యన ఏంటో కానీ 4కి లేద్దాం అనుకుంటున్నా కానీ 4:45 అలా లేస్తున్నా, అసలు పని అవ్వట్లేదు. పాప వెళ్ళే వరకు నాకు ఇంటి పని వంట పని మొత్తం అయిపోయేది. ఈరోజు మాత్రం పాప వెళ్ళినాక కూడా కొంచెం పని అయితే మిగిలే ఉందన్నమాట. అంటే టీ పెట్టలేదు, పాలు పెట్టలేదు, కొంచెం హాల్ కూడా ఊడ్చలేదు, మా వారు లేవలేదని. అమ్మ ఉన్నప్పుడు అమ్మతోనైతే ప్లాస్టిక్ డబ్బాలు, స్టీల్ డబ్బాలు అవి కడిగిపించాను. ఇక అమ్మ ఉండగానే వాటి సర్దుకున్నాను. అందులో కందిపప్పు, పెసరపప్పు, మినప గుండ్లు, పల్లీలు అన్నీ పోసుకున్నాను. ఎందుకంటే నాకు గిన్నెలు తోమే పని, బట్టలు ఉతికే పని, ఇంకా డబ్బాలు ప్లాస్టిక్ డబ్బాలు అమ్మ కడిగింది కదా, ఇక అమ్మ ఉన్నప్పుడు సర్దుకుంటే ఒక పని అయిపోద్దిరా బాబు అని అయితే సర్దుకున్నాను. కొన్ని డబ్బాలు ఇంకా ప్లాస్టిక్ డబ్బాలు మిగిలే ఉన్నాయి. ఇక్కడైతే అది అమ్మ పోయినాక అనమాట. ఇది పోయినాక ఇక్కడ నేను గిన్నెలు తోమేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి బట్టలు కూడా ఉతికేసుకుని జాడిచ్చేసాను. ఇక్కడ నెక్స్ట్ డే అని చెప్పాను కదా, 2 డేస్ వీడియో అని. పాప కోసం అయితే వెళ్ళాలి ఇప్పుడు. నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా వచ్చేసి ఇక్కడ నేను టీలో బొంగు పేలాలు వేసుకొని తింటున్నా. ఎందుకంటే ఇది చిన్నప్పటి నుంచి నాకు బాగా అలవాటు ఇది. ఇంట్లో ఎంత పని చేసినా ఎంతసేపు చేసినా కూడా అవన్నీ ఎవరు చూడరు. మనం ఇంటి పని మొత్తం అయిపోయాక మనకంటూ ఒక టైం, ఒక 5 మినిట్స్ అయినా కేటాయించుకోవాలి. అందులోనే మనం కొంచెం రెడీ అయ్యామనుకోండి, చూసే వాళ్ళకు కూడా నీట్గా ఉంటుంది. చూసి వెళ్ళకుండా ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి అబ్బా. Thanks for watching. Bye bye, take care all.